హరిఃఓం. తేదీ ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు మంగళవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి హత తృతీయో అధ్యాయ కర్మయోగ. ఈ అధ్యాయం నుండి ఇరవై ఆరవ శ్లోకము. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినాం జోసయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్. తాత్పర్యం: కర్మ యొక్క ప్రతిఫలాలను ఆశించి అజ్ఞానులను కలవరపెట్టకూడదు. బదులుగా ఆత్మ గురించి లోతైన అవగాహన ఉన్న జ్ఞానులు అన్ని కర్మలు శ్రద్ధగా ఆచరిస్తూ, అజ్ఞానులు కూడా కర్మలు సక్రమంగా నిర్వహించేలా ఆదర్శంగా నిలవాలి. గోపాలకృష్ణ భగవానికి జై.